Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయ లేదా మటిక్కాయ అంటారు కదండి, ఇంగ్లీష్లో అయితే cluster beans అంటారు. వీటితో మనం కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే, వీటిని గోరు చిక్కుడుకాయలు లేదా మటిక్కాయలు, cluster beans అంటారన్నాను కదా, ఇవే అండి. వీటిని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకునే కర్రీకి వీటిని ఇలా కట్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఫ్రైకి అయితే కొంచెం లెంతీగా కట్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు పోపు దినుసులను ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కర్రీకి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్, ఒక 6 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకుల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4 చిన్న సైజు టొమాటోలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని టమోటాలు మగ్గిపోయే వరకు బాగా వేపుకున్నాక మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ మటికాయలను ఇందులోకి వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసిపోయి వేగిపోయే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మనకి మగ్గేలోపు నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకొని ఇలా గుజ్జును తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ కర్రీని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఈ కర్రీ బాగా ఉడకడానికి నేను 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ మొత్తం ఈ కర్రీ పీల్చేసుకొని అసలు వాటర్ లేకుండా అబ్జార్బ్ అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. వాటర్ కంటెంట్ కూడా బాగా తగ్గిపోయింది. ఇలా మనకి ఉడికేటప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మట్టికాయలు మనం కలుపుకుంటూ ఉండంగానే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి, బాగా గుజ్జులాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. కర్రీని రెడీ అయిపోయిన తర్వాత ఇలా చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలండి. చింతపండు గుజ్జుని యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకొని తినడమే అండి. దోశలోకైనా వేడి వేడి రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.